రాజ్యాంగాన్ని రూపొందించిన గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క. భారత రాజ్యాంగాన్ని రూపొందించిన గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ చొరవ చూపాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సభ్యులు జన్ను రవి, ఎంఆర్పీఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జై భీమ్. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జోహార్ డాక్టర్ జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్.
ఈరోజు భారతీయులందరికీ కూడా ఆత్మగౌరవంతో తలెత్తుకునే విధంగా భారత రాజ్యాంగాన్ని మరి ఏర్పరచుకున్నటువంటి రోజుగా మనం భావి నిర్వహించుకుంటా ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారంటేనే ఐకాన్ ఆఫ్ నాలెడ్జ్. ఆయనకున్నటువంటి గొప్ప మేధస్సు, ఆలోచన, మరి అదే విధంగా అనుభవించినటువంటి కష్టాలు, కన్నీళ్లు అవన్నీ కూడా భవిష్యత్ తరాలు అనుభవించకూడదు, ఆ బాధలు అనుభవించకూడదని దాన్ని చట్టబద్ధత చే అంటే హక్కులను చట్టబద్ధం చేసినటువంటి మహనీయుడు. కానీ కొంత ఈ సమాజంలో ఇంకా దుర్మార్గమైనటువంటి వ్యక్తులు ఏం ఆలోచిస్తున్నారంటే భారత రాజ్యాంగం అంటే కేవలం ఎస్సీ ఎస్టీలకే ఉపయోగపడుతుందని. కానీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్తో పాటు భారతీయులందరి యొక్క మనుషులు అనేటువంటి వాళ్ళందరి యొక్క హక్కులను కాపాడేది భారత రాజ్యాంగం. అంత గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆనాడు ఈ యొక్క మరి రాజ్యాంగాన్ని ఆమోదించడంలో ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఇలా ఎంతో మంది మహనీయులు మరి యొక్క రాజ్యాంగాన్ని పార్లమెంట్లో పెట్టి ఆమోదింపజేసి ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. దురదృష్టం ఏంటంటే ఈ రాజ్యాంగం మీద నెగిటివ్ అనేది పోతుంది. కానీ ప్రశ్నించే హక్కు, జీవించే హక్కు, అ- అంటరు అంటరానితనం నిర్మూలన, అదే విధంగా రైట్ టు ఎడ్యుకేషన్, ఇలాంటి అనేక హక్కులను మనం భారత రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాం. అందులో మరి అందరికి సంబంధించి ఒక లౌకిక రాజ్యం, నీ మతము, నీ కులము, నీ ఆత్మగౌరవం నువ్వు కాపాడుకునేటువంటి స్వేచ్ఛ నీకుంది అని. కానీ ఈ రోజు అవన్నీ తుడిచిపెట్టాలనేటువంటి ఒక దుర్- దుష్ప్రచారం జరుగుతుంది. అప్పుడు ఎస్సీ ఎస్టీలకో బీసీలకో కాదు అన్యాయం జరిగేది, మానవులు అనేటోళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. ఈ ప్రపంచంలో అతి గొప్ప రాజ్యాంగం, అతి గొప్ప ప్రజాస్వామిక వ్యవస్థ ఈ భారతదేశంలో ఉంది అంటే దానికి ప్రధాన కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. దానికి ప్రధాన కారణం మనం రచించుకున్నటువంటి భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని కొనసాగించుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగము ప్రతి పల్లె వరకు, ప్రతి ఆ, ప- ఇంటి వరకు చేరే విధంగా అది ఒక ప్రచారం కూడా జరగాలి. నీకు ప్రశ్నించే హక్కు అక్కడ ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, ఓసీ అని కాదు, మాట్లాడే హక్కు ఇచ్చింది ఈ రాజ్యాంగం. నువ్వు నోరు మూసుకో అంటే లేదు, నాకు మాట్లాడే హక్కు ఇచ్చింది రాజ్యాంగం అని మనం కొట్లాడగలుగుతున్నామంటే అది రాజ్యాంగం యొక్క గొప్ప గొప్ప ఒక గొప్పతనం, పవర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్. సో దీన్ని మనం కాపాడుకోవడం కోసం అందరం భారతీయులం అందరం ఈ రోజు ప్రపంచంలో మరి గర్వంగా చెప్పుకోగలిగేది భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఈ ఫలాలు ప్రతి పల్లెకు, ప్రతి ఊరుకు, ప్రతి ఇంటికి చేరే విధంగా మనం ప్రచారం కూడా చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ- ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగం యొక్క దినోత్సవ సందర్భంగా సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ ధన్యవాదాలు, నమస్కారాలు. జై హింద్.